బాబు గారి హిస్టరీ. శ్రీలంక ప్రధానితో చేయగలిపారు. ఇవాళ ఆ దేశం వదిలిపెట్టి పారిపోయి ఆయన ఎక్కడో దొంగచాటుగా పారిపోయి ఎక్కడో తలదాచుకున్నాడు ఆయన. ఇంకో ఈయన రాహుల్ గాంధీ గారికి చేయగలిపారు, ఫోటో గిఫ్ట్లు ఇచ్చారు. ఆయన పార్టీ అడ్రస్ లేకుండా పోయింది. అమరావతికి శ్రీలంక మాస్టర్ ప్లాన్ అన్నాడు. అసలు ఆ ప్రధాని రాష్ట్రపతులే పారిపోయారు అక్కడి నుంచి. ఆయన ఎయిర్పోర్ట్, బాబు గారు ఎయిర్పోర్ట్లో కూర్చున్నారు, ఇలాగే కాళ్ళు వేసుకుని కూర్చున్నారు. ఈయన రాహుల్ గాంధీ కూడా ఇలాగే కూర్చుని పోయాడు. అఖిలేష్ యాదవ్కి ఇలా షేక్ హ్యాండ్ ఇచ్చారు. పాపం మొన్న జరిగిన ఎన్నికల్లో అఖిలేష్ యాదవ్ ఓడిపోయారు. యోగి ఆదిత్యనాథ్ అధికారంలోకి వచ్చాడు. కుమారస్వామి గారికి మద్దతు తెలిపారు వెళ్ళి, ఆయన పదవి పోయింది. వీళ్ళు ఉద్ధవ్ ఠాక్రే గారిని కలిశారు. ఆ ఉన్న ముఖ్యమంత్రి పదవి ఊస్టింగ్ అయిపోయింది. ఢిల్లీ వెళ్ళినప్పుడు నితీష్ గడ్కరీ గారిని కలిశారు. ఆయనకి పార్టీలో నుంచి కొన్ని పదవుల్లో నుంచి భారతీయ జనతా పార్టీ తప్పించింది. ఇగో ఇది గడ్కరీ గారిని కలిశారు. 1983లో కూడా తెలుగుదేశం పార్టీ సంజయ్ విచారం అనే పార్టీతో పొత్తు పెట్టుకుంది 83లో. ఎందుకంటే ఆ రోజునాడు ఇందిరాగాంధీ గారి మీద వ్యతిరేకత ఎన్టీ రామారావు గారికి చాలా ఎక్కువగా ఉండేది. కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఎక్కువ ఉండేది ఆయనకి. కనుక కాంగ్రెస్కి వ్యతిరేకంగా, ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా సంజయ్ విచార్ మంచ్ అనే పార్టీ సొంత కోడలు మేనకా గాంధీ గారు పెట్టారు కనుక ఆ పార్టీకి మద్దతు ఇవ్వాలి, ఒక మహిళకు మద్దతు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన మద్దతు తీసుకున్నారు. ఆవిడ మద్దతు ఎన్టీ రామారావు గారికి ప్రకటించింది, పోటీ చేశారు. ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు 1995 అసెంబ్లీలో సీఎం అయ్యారు. కార్గిల్ యుద్ధం బీజేపీకి సానుకూలత, బీజేపీతో కలిసి 1999లో పోటీ చేశారు చంద్రబాబు గారు. 2004 అసెంబ్లీలో బీజేపీతో కలిసి 294 సీట్లలో 47 సీట్లకే పరిమితం అయిపోయారు 2004లో. టీఆర్ఎస్, సిపిఐ, సిపిఎంతో కలిసి మహాకూటమిగా పోటీ చేసి ఓడిపోయారు 2009 అసెంబ్లీలో బాబు గారు. కాంగ్రెస్తో అంతర్గత ఒప్పందం 2009. రోసయ్య గారు కిరణ్ ప్రభుత్వాలకు పరోక్ష మద్దతు 2010-11. కాంగ్రెస్తో కలిసి వైఎస్ జగన్పై కేసులు, 16 నెలల నిర్బంధంలో జగన్ 2011లో బైపోలు. 18 అసెంబ్లీ ఒక ఎంపీకి బైపోల్స్, మూడో స్థానంలో టీడీపీ అభ్యర్థులు 2012లో. మోడీ గాలిలో బీజేపీ జనసేన పార్టీలతో కలిసి పోటీ, అధికారంలోకి వచ్చారు 2014.
నంద్యాల బైపోల్లో టీడీపీ గెలిచింది 2017లో. 2019లో ఘోర పరాజయం, 39.17% ఓట్లు, 23 సీట్లతోటే అధికారంలోకి వచ్చారు. ఇది సైకిల్ పార్టీ చరిత్ర. ఇక జగన్ గారి చరిత్ర, కడప లోక్సభకు 2009లో లోక్సభకు ఎన్నిక జరిగితే 1,78,846 ఓట్లతో మెజార్టీతో గెలిచారు జగన్. హెలికాప్టర్ ప్రమాదం, వైఎస్ఆర్ మరణం సెప్టెంబర్ 2, 2009. ఓదార్పు యాత్రకు కాంగ్రెస్ ఆటంకం కలిగించింది 2010లో. పార్టీకి కడప ఎంపీ పదవికి గుడ్ బై. 2011లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించారు. 2011లో బై ఎలక్షన్ జరిగితే, కడప పార్లమెంటుకు బై ఎలక్షన్ జరిగితే 5,45,672 ఓట్లతో రికార్డు మెజార్టీతో గెలిచారు. ఫ్యాన్ గాలి అది. 2012 బైపోల్స్ జరిగితే 15 అసెంబ్లీ ఒక లోక్సభ స్థానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. 46.8% ఓట్లు వచ్చినాయి ఆ పార్టీకి. 2017, 2019 50% ఓట్లతోటి 151 సీట్లతోటి ఘన విజయం సాధించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చరిత్ర. ఆయన ఏ పార్టీతోటి పొత్తు పెట్టుకోవాలా? సింహం సింగల్గానే వస్తుంది, అవేవో గుంపులు గుంపులుగా వచ్చేస్తాయట. పౌండు వరాహ అవతారాలండి, వరాహాలు. అసలు చంద్రబాబుని చూస్తే, జగన్ని చూస్తే పిల్లలు ఇలా ఉంటారనమాట. బంధువులు ఎవరో ఇంకోళ్ళు ఎవరో. జగన్ గారి ఊళ్ళో పిల్ల ఎంత చక్కగా ఆయన జేబులో పెన్ను తీసుకుని ఆడుకుంటోంది చూడండి. అదే బాబు గారి ఊళ్ళో పాప ఉంది, ఎలా ఏడుస్తుంది, కుక్క పెట్టి ఏడిచేస్తుంది. అందుకని ఇన్ని విషయాలున్నా ఇన్ని జరిగినా కూడా కొంతమంది అంటుంటారు తెలుగుదేశం పార్టీని, బాబుని, చిన్నబాబుని పచ్చగొట్టాలు, పచ్చ మీడియా అంతా జాకీలు పెట్టి లేపుతున్నారని. జాకీలు పెట్టి కాదు, క్రేన్లు తీసుకొచ్చి లేపినా కూడా లేచేది కాదు ఆ పార్టీ.